ఆంధ్రప్రదేశ్లో తెలుగు, సంస్కృతం భాషలకు ఔన్నత్యం తెస్తానని, తెలుగు, సంస్కృత అకాడమీలను పటిష్టం చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు, సంస్కృత అకాడమీ చైర్మన్ ఆర్డి విల్సన్ తెలిపారు. సోమవారం కావలి పట్టణంలోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 2024 నుంచి 2027 వరకు ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ప్రత్యేక ముద్ర వేసినట్లు చెప్పారు. తన కాలంలో ప్రతి జిల్లాకు ఏడాదిలో 5 నుంచి 10 కోట్లు నిధులు వచ్చేలా కృషి చేశానన్నారు. అనంతరం ఎస్సీ వర్గీకరణ ఒక్క బీజేపీతోనే సాధ్యమని బీజేపీ కార్యకర్తగా కొనసాగామన్నారు. ప్రధాని మోడీ ఇది సుసాధ్యం చేశారని తెలిపారు. బీజేపీ తనపై నమ్మకంతో తెలుగు, సంస్కృత అకాడమీ చైర్మన్ను చేసినట్లు చెప్పారు. ఈ మేరకు బాగా అధ్యయనం చేసి భాష ఔన్నత్యాన్ని పెంపొందించేందుకు ఒక మాసపత్రికను ప్రారంభించనున్నట్లు చెప్పారు. అనేక మంది భాషా పండితులు, మేధావులతో మాట్లాడి భాషా నైపుణ్యాలు పెంపొందించేలా కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో telecom advisory committee Kavali director Kuttuboina Brahmanandam, BJP రాష్ట్ర, జిల్లా నాయకులు బాలకృష్ణ, మురళి, కావలి 1వ పట్టణ అధ్యక్షులు మందకిషోర్ కుమార్ పాల్గొన్నారు.
అభిమానాలతో మీ అందరి సహచర్యంతో రాజకీయంగా ముందుకెళ్తున్న క్రమంలో నేను 2004 అంటే 2007 సంవత్సరం వరకు కూడా ఎస్సీ కార్పొరేషన్కి చైర్మన్గా పనిచేశాను. ఆ విషయం మీకు అందరికీ తెలిసిందే. ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా కావలి గౌరవం పెరిగేలాగే నేను పనిచేశాను. దాదాపు 2 లక్షల కిలోమీటర్లు పర్యటించి అప్పట్లో 10,000 కోట్ల ఆస్తులు ప్రొటెక్ట్ చేశాను. ఇప్పుడు ఇవి దాదాపు 1,00,000 కోట్ల పైనే ఖరీదు చేస్తాయి. అదేవిధంగా నా హయాంలో ఆ రోజు దళిత పారిశ్రామిక విధానాన్ని తీసుకొచ్చాను. ఇండియాలో ఎస్సీ ఇండస్ట్రీ పాలసీ తీసుకొచ్చింది నేను. ఎస్సీలకి ఎస్టీలకి సంబంధించి అదొక అద్భుతమైన పథకం. ఆ పథకంలో భాగంగా 50 లక్షల వరకు కూడా సబ్సిడీ క్లెయిమ్ అవుతుంది. అంటే ఇప్పుడు కోటి రూపాయలు లోన్ తీసుకుంటే 35% జెంట్స్కి, 40% మహిళలకి 40 ల్యాక్స్ వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు. ఆ విధంగా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఒక ముద్రేసి నేను ఎప్పుడు కూడా ఒక్క రూపాయి అవినీతి చేయకుండా కార్పొరేషన్ని తీర్చిదిద్దాను. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అనేది భారతీయ జనతా పార్టీ సాధ్యమవుతుందని నమ్మి నేను బీజేపీ కార్యకర్తగా ముందుకెళ్తున్నాను. వెళ్ళిన క్రమంలో ఎస్సీ వర్గీకరణ కూడా నరేంద్ర మోడీ గారు వారు ఇచ్చారు. సామాజిక న్యాయం అనేది భారతీయ జనతా పార్టీ అంతర్గత సిద్ధాంతం, అదే మూల సిద్ధాంతం కూడా. అంత్యోదయ అనేది సమాజంలోని ఫలాలు కింది స్థాయి వర్గాలకు అందాలనేది మరి భారతీయ జనతా పార్టీ ఫిలసాఫికల్ థాట్, ఒక విధానం, ఒక ఆలోచన విధానం. కాబట్టి అందులో భాగంగా అంత్యోదయ సాధించే క్రమంలో కింది వారికి ఎట్టడికి ఫలాలు అందడం కోసం ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఉందో దాన్ని మేము సాధించుకున్నాం. అది భారతీయ జనతా పార్టీ ఒక ఆలోచన విధానంలో భాగంగా ఇప్పటిదాకా సామాజిక ఫలాలు అందరినీ కమ్యూనిటీస్కి ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాం. భారతీయ జనతా పార్టీ ఆ మేరకు సుప్రీంకోర్టు డెసిషన్ తర్వాత కూడా ఆమోద ముద్ర వేసిన పరిస్థితి ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ నన్ను నమ్మి తెలుగు భాషని, సంస్కృత భాషని ప్రొటెక్ట్ చేస్తాన్న ఉద్దేశంతో నాకు తెలుగు సాంస్కృతిక అకాడమీ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. చైర్మన్గా నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ తెలుగు అకాడమీలో ఏముంది, ఎలాంటి పథకాలు ఉన్నాయని అనే దానికర నేను కొంత విశ్లేషణ చేయడం జరిగింది. మరి తెలంగాణ ప్రాంతంలో త్రైమాస పత్రిక తెలుగు అకాడమీ తీసుకొస్తుంది. మరి అక్కడ 3 నెలలకు ఒకసారి మ్యాథ్స్ పత్రిక తీసుకొస్తుంటే, మా త్రైమాస పత్రిక తెస్తుంటే ఆంధ్రప్రదేశ్ నుంచి మేము ఒక మాస పత్రికని తీసుకురావాలని డిజైన్ చేసాము, ప్లాన్ చేసాము. ఆ మేరకు ఇంప్లిమెంట్ కూడా చేసే దిశగా వెళ్తున్నాము. ఇటీవల బోర్డులో కూడా నిర్ణయం తీసుకొని దానికి సంబంధించి ఇటీవల అంటే దాదాపు ఒక వారం క్రితం ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రముఖ రచయితలతో, అదేవిధంగా తెలుగు అకాడమీకి సంబంధించిన విషయ నైపుణ్యం ఉన్న వారితో మేము మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ విధంగా ఒక మంచి పుస్తకం, ఒక మంచి ఆంధ్రప్రదేశ్ తెలుగు అకాడమీ నుంచి ఇప్పటిదాకా గత 60 ఏళ్ళుగా పుస్తకాలు రాస్తున్న మహామహులు ఎంతోమంది ఉన్నారు. అంటే ఇంతకుముందు చెప్పిన వర్చువల్ అకాడమీని దాన్ని డెవలప్ చేయడం కోసం ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఇటీవల లేఖ రాయడం జరిగింది. 100 కోట్లు మాకు వర్చువల్ అకాడమీ కోసం, డెవలప్మెంట్ కోసం, భాష వ్యాప్తి కోసం కేటాయించమని చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రాయడం కూడా జరిగింది. అదేవిధంగా అకాడమీకి, తెలుగు అకాడమీ అనేది మొత్తం సిలబస్ ఏదైతే ఎన్సీఈఆర్టీ ఉందో ఆ సిలబస్ సంబంధించి నిపుణుల చేత రాయబడుతున్న పుస్తకాలు ఒకప్పుడు భారత ప్రధానమంత్రులుగా ఉన్న పివి నరసింహారావు గారు లాంటి వారు మరి ఈ బాధ్యతలు తీసుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా మండలి కృష్ణారావు గారు లాంటి వారు, మరి ఎంతోమంది మహామహులు తెలుగు అకాడమీకి పునాది వేశారు. ఆ పునాదిని మరింత పటిష్టం చేసి అకాడమీని మరింత ముందు తీసుకెళ్లాలనుకుంటున్నాం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.